ఆంధ్రప్రదేశ్లో ఉన్న సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మిత్రులారా, ఈరోజు సాంఘిక శాస్త్ర బోధన అత్యంత క్లిష్టంగా, కష్టంగా, భారంగా ఉంది. దానికి కారణం ఏమిటంటే 8th క్లాస్లో 3 టెక్స్ట్ బుక్లు, 9th క్లాస్లో 4 టెక్స్ట్ బుక్కులు, అలాగే 10th క్లాస్కి వచ్చేటప్పటికి 4 టెక్స్ట్ బుక్లు ఇచ్చారు. మిగతా సబ్జెక్టులకి సిలబస్ తగ్గిస్తూ మన సబ్జెక్టులకి సిలబస్ పెంచారు. ఇది ఒక విధంగా సంతోషకరమైన విషయమైనా మనకి బోధించడానికి కొద్ది చాలా ఇబ్బంది పడతాం. ఎందుకంటే 220 రోజుల్లో 100కి 100% బోధించగల సామర్థ్యం మనకు ఉన్నా కానీ సమయము మనకి కలిసి రావడం లేదు. దాని ప్రధాన కారణం ఏమిటంటే సబ్జెక్ట్ కాంప్లెక్స్లని, అలాగే కొన్ని అనివార్య కారణాల వల్ల ఉన్నటువంటి సెలవులు, అలాగే ప్రముఖ దినోత్సవాలు రావడం అనేది మనకు తెలిసింది. అలాగే ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఫార్మేటివ్ ఎగ్జామ్స్ 3 రోజులు ఇంతకుముందు జరిగేది, ఇప్పుడు 6 రోజులు ఇలా, అలాగే ఆగస్ట్ 15కి సంబంధించిన క్రీడలకు సంబంధించి ఇలా సమయము మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి. అందులో మనకు బోధన అనేది సమయం సరిపోవడం లేదు. అయితే ఇక్కడ ఈ విషయంకి వచ్చేటప్పటికే మిత్రులారా, రామాయణం చెప్పేటప్పుడు 3 రకాలుగా చెప్పచ్చు. సింపుల్గా పుట్టే, కట్టే, కొట్టే, ఈ 3 పదాల్లో చెప్పచ్చు. రాముడు పుట్టాడు, రావణాసురుడు కట్టాడు, కొట్టాడు, అయిపోయి. అలాగే సినిమా రూపంలో 3 గంటల్లోనే చెప్పచ్చు. అలాగే అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు 3 సంవత్సరాలు చెప్పినా కానీ తరగతి. సాంఘిక శాస్త్రం కూడా అలాగే మనం సందర్భానుసారం ఇప్పుడు మనం బోధించేది 8, 9, 10 తరగతి పిల్లలకి కాబట్టి 6th 7th ఆ సమస్య లేదు. కాబట్టి ఆ స్థాయికి తగినట్టు మనం బోధించాలి. అంటే ఫస్ట్ మనం చేయాల్సినటువంటి ఫస్ట్ స్టెప్ ఏదైతే నేను చేసేది అదే టీచింగ్ నోట్స్. దేని మీద డిపెండ్ అవ్వకుండా ఆ నెక్స్ట్ ఏ లెసన్ అయితే మనం చెప్పబోతున్నామో అందులో ఉన్నటువంటి సైడ్ హెడ్డింగ్స్, అలాగే బిట్లు ఏవైతే ఫ్రేమ్ అవుతాయో, ముఖ్యాంశాలు ఏవైతే ఫ్రేమ్ అవుతాయో అవి అండర్లైన్ చేసుకొని టీచింగ్ నోట్స్లో రాసుకోగలిగినట్టయితే టీచింగ్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క లెసన్ 25 పేజీలు కూడా ఉంది, 30 పేజీలు కూడా ఉంది. అవన్నీ చెప్పేటప్పటికి సమయం ఖచ్చితంగా అందులో ఉన్న చిత్రపటాలు, do you know అంటూ రకరకాలమైనటువంటి కృత్యాలు ఉన్నాయి. అవన్నీ చదివి చెప్పడం అనేది అసాధ్యంతో కూడినటువంటి పని. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సింది మనం డిఎస్సి కొట్టేటప్పుడు ఏ స్థాయిలో చదివామో అదే స్థాయిలో ఒక్కసారి ప్రిపరేషన్ కానీ చేసినట్టయితే ఖచ్చితంగా ఈజీ అవుతుంది. అందులో భాగంగానే టీచింగ్ నోట్స్ సొంతంగా రాసుకోండి. లెసన్ ప్లాన్ మన డిజిటల్ లెసన్ ప్లాన్ మనకి యాక్సెప్ట్ చేశారు కాబట్టి లెసన్ ప్లాన్ మీద మనకు పెద్దగా ఇబ్బంది లేదు. కాబట్టి ఆ సమయాన్ని ఏ లెసన్ అయితే మనం ఆ లెసన్ చెప్పేటప్పుడే ముందు పాయింట్స్ వైజ్గా టెక్స్ట్ బుక్లు అండర్లైన్ చేస్తే వాళ్ళు యాజ్ it ఈజ్గా టీచింగ్ నోట్స్లో రాసుకోగలిగితే ఓపిక మీద ఆ లెసను పకడ్బందీగా అత్యంత సమర్థవంతంగా బోధించగలమని నేను చెప్తున్నాను. రెండో విషయం, మనం లెసన్ చెప్పేటప్పుడు ఖచ్చితంగా ప్రతి టాపిక్ కూడా మైండ్ మ్యాపింగ్ ఉపయోగించగలిగినట్టయితే మరింత సులభం అవుతుంది. ఈ మైండ్ మ్యాపింగ్ ద్వారా పాఠము పూర్తిగా ఈజీగా అత్యంత సులభంగా పిల్లవాడికి అర్థమవుతుంది. ప్రతి టాపిక్ని డిస్కషన్ మెథడ్ ద్వారా, కృత్యాల ద్వారా, క్షేత్ర పర్యటన ద్వారా మనం చెప్పగలిగితే సబ్జెక్ట్ యొక్క సామర్థ్యము, అలాగే కష్టతరమైనా కానీ పిల్లలకి సులభంగా అర్థమవుతుంది. పిల్లలు ఆ సబ్జెక్ట్ని ఖచ్చితంగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు. అది గుర్తుపెట్టుకోండి. ఈ రెండు ఇవి చేయగలిగితే, ఒకటి టీచింగ్ నోట్స్ మనం రాసుకుంటే ఈజీగా బోర్డు ఉపయోగించి చెప్పాలి. ఇప్పుడు ప్యానల్ బోర్డులు ఉన్నాయి, మనకి టీఎల్ఎంకి అవసరం లేదు నాకు తెలిసి. ఇప్పుడు ప్రతీది కూడా మన ఓపిక మీద చూపించగలిగితే చాలు. ప్రతి కాన్సెప్ట్ ఇప్పుడు పీపీటీలు ఉపయోగించడం అనేది ఒక ఎత్తు, లేదా వచ్చినటువంటి గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో వచ్చి పీపీటీ నోట్స్ ఇవన్నీ పిల్లలు షేర్ చేసిన అది ఎత్తు. కానీ దానివల్ల పిల్లలకి న్యాయం జరుగుతుందంటే ఉల్లంఘన వ్యాపారాలు చాలా ఎక్కువ ఉన్నాయి మన పిల్లలు, కష్టపడడానికి ఇష్టపడరు. అందుకే నోట్స్ కూడాను వాళ్ళకి ఇచ్చే నోట్స్ కూడా సొంతంగా రాయడానికి ప్రయత్నం చేయడానికి మనం అలవాటు చేయాలి, టిక్కులు పెట్టాలి. మరీ అసాధ్యమైనది ఏదైతే ఉంటే మనం గైడ్ చూడడమో లేదా పీపీటీ ఇంకోటి, కానీ మ్యాక్సిమం వాళ్ళు రాసుకున్నట్టు. తర్వాత మనం లెసన్ చెప్పేటప్పుడు కూడా రన్నింగ్ నోట్స్ అంటారు చూడండి, మీ అందరికి చాలామంది పాటిస్తారు. ఆ రన్నింగ్ నోట్స్ కంపల్సరీగా యూజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి పిల్లలు. ప్రతి పిల్లడు కూడా డయాగ్రామ్ వేస్తే డయాగ్రామ్ వేయాలా, పాయింట్ అయితే పాయింట్ వేయాలి, కంపల్సరీగా వాడు బిట్ ఫ్రేమ్ చేసిన అవకాశము కల్పించాలి మనం. ఎందుకు అంటే రేపు ఇన్ ఫ్యూచర్లో యూపీఎస్సీ కానీ, ఏపీపీఎస్సీ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇంకే డిపార్ట్మెంట్ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ ఏటికైనా సరే ఎస్ఎస్సితో సహా ప్రభుత్వ పోటీ పరీక్ష సిద్ధం అవ్వడానికే ఈరోజు సోషల్ స్టడీస్కి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చారనే విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఆ కాంపిటేటివ్ మోడ్లో మనం అలవాటు చేయాలి. అది అలవాటు చేయాలంటే మనం రన్నింగ్ నోట్స్ చెప్పేటప్పుడు కూడా బిట్ వైజ్గా రాసుకున్నట్టు ప్రయత్నం చేయాలి. మనం బోర్డు ఎక్కించిన ప్రతి డయాగ్రామ్ ప్రతిదీ కూడా వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రాసుకోవడం. తర్వాత వాళ్ళు నోట్స్ రాస్తే మనం చెప్పినప్పుడు వింటారు, తర్వాత ప్యానల్ బోర్డులో చూస్తారు, రాసుకుంటారు, నోట్స్ రాస్తారు, మళ్ళీ టెస్ట్ కూడా పెడితే ప్రాక్టీస్ టెస్ట్ క్విజులు కూడా పెడితే మరింత ప్రభావితం అవుతుంది. అయినా పిల్లలు చదవడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే క్వశ్చన్ పేపర్లు యూట్యూబ్లో వచ్చేస్తున్నాయి. 10th class వచ్చేటప్పుడు ఎగ్జామ్స్ చాలా ఘోరంగా మనం నిర్వహిస్తున్నాం. దానివల్ల వాళ్ళకి భయము భక్తి రెండూ పోయినా సరే కదా చదవడానికి ఎవరు ఇష్టపడడం లేదు. కానీ అలాగని మనము ఆ ధీమా అనేది ఏ టీచర్కి ఉంటే మాత్రం ఖచ్చితంగా మనం ఫెయిల్ అవుతాం. మనం చేయాల్సిన న్యాయంగా చేయాల్సిందే కదా. ఒకటి మనం టీచింగ్ నోట్స్ రాయడం, రెండోది మైండ్ మ్యాప్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం, మూడోది కృత్యాల ద్వారా డిస్కషన్ మెథడ్ ద్వారా క్షేత్ర పర్యటన ద్వారా ఎక్కువ టీచింగ్ అవకాశం ఇవ్వడం, మూడోది నోట్స్ చెప్పేటప్పుడే రన్నింగ్ నోట్స్ కంపల్సరీ, తర్వాత నోట్స్ కూడా సొంతంగా రాసుకోవడానికి ప్రయత్నం చేయాలి. వాడి ఇంటి దగ్గర హోంవర్క్ అని అడుగుతారు పేరెంట్స్ ప్రతి ఒక్కరు. ఆ హోంవర్క్ అనేది మనం చేయాలి. చాలామంది సెల్ ఫోన్లో గ్రూప్లో పెట్టేస్తాను. నేను ఇంతవరకు గ్రూప్లో ఒక్కటి కూడా పెట్టలే, నోట్స్ కానీ ఏది కూడా పెట్టను కూడా. ఎందుకంటే ఎంత ఇస్తే అంత మరి ఏం చేస్తాం, దానికి కొత్త సిలబస్ ఒకటి అన్నీ కూడా. సెల్ ఫోన్కి అలవాటు పడిపోవడం వల్ల కళ్ళు పోతాయి ముందు. తర్వాత సెల్ ఫోన్లో న్యూస్ చూడడం ఇంకేవేవో చూడడం వల్ల పేరెంట్స్ కంప్లైంట్, ఎందుకు మనకు ఆ బాధ? ఓపిక మీద 6th 7thకి అయితే మాత్రం ఖచ్చితంగా నోట్స్ బోర్డు మీద చెప్పండి, ప్రయత్నం చేయండి. నేనైతే అదే చేస్తాను. దానివల్ల ఏమవుతుందంటే వాడికి రాయడము చదవడం అలవాటు అవుతుంది. చాలామంది 6th క్లాస్కి వచ్చినప్పుడు ఏబీసీలు రాయడం ఎంతమంది ఉన్నారో మనకు తెలీదా? అంతే ఫండమెంటల్స్ అక్కడ రాకపోతే 10th క్లాస్కి వచ్చినప్పుడు మినిమం సబ్జెక్ట్ కూడా రావట్లే. అందుకే 6th 7th ఓపిక మీద బోర్డు మీద మనం నోట్స్ చెప్పగలిగితే టైం సరిపోవట్లేదని మనం దయచేసి ఇక్కడ వర్తించదు. ఎందుకంటే మనకి 5 పీరియడ్లు, అంతకుముందు 5, అంతకుముందు ఆ 22 లెసన్సే. కాకపోతే ఆ సిలబస్ అనేది ప్రతి లెసన్కి కొద్ది పెంచాడు. దానికి ఇంగ్లీషు తెలుగు యాడ్ చేయడం వల్ల ఏమవుతుంది, ఇంతలా అనిపిస్తుంది. కానీ లోపల మ్యాటరు మనం మినిమైజ్ చేసుకోవాలి, మ్యాక్సిమం మినిమైజ్ చేసుకోవాలి. అందుకే టీచింగ్ నోట్స్ మనం ముందు రాసుకుంటే మెయిన్ మెయిన్ హెడ్డింగ్స్ అని రాసుకుంటే చెప్పగలరు. అలాగే ఒక కాన్సెప్ట్ వచ్చేటప్పటికి అది ఇంటర్మీడియట్ స్థాయి డిగ్రీ స్థాయి అని చెప్పగలిగితే అది మరింత ఉపయోగపడుతుంది. అది 10th క్లాస్లోనే కదా వీడికి ఈ స్థాయి ఎందుకు ఇంత మించి ఎందుకు చెప్పాలని దయచేసి అనుకోకండి. సోషల్ ఓషన్ అయినా సరే అవకాశం ఉన్న కొన్ని సందర్భాలు ఏదైతే ఇంపార్టెంట్ ప్రతిదీ రిపీట్ అవుతుంది కంటిన్యూ. ఆ రిపీట్ అయినవి ఏవైతే ఒకసారి కానీ బుర్రకి ఎక్కగలిగితే ఆడి జీవితాంతం గుర్తు. ఎందుకంటే రేపు ప్రభుత్వ కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వాలంటే మనమే. కాబట్టి మిత్రులారా, కష్టమైన ఇష్టంతో ప్రయత్నం చేద్దాం. Thank you. మరి నా వీడియోని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కామెంట్ చేయండి, what is right, what is wrong. నాకు తెలియాలి నేను చెప్పింది రైట్ are wrong అని. Thank you very much.